నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ఘన భవదుపకృతులను మాటికినే వినుతింతును దేవ నిజసుతా. యొనరగనాపై నను క్రోసముదగ నునుపవే క్రైస్తవ జన విహిత. ఘన భవదుపకృతులను మాటికినే వినుతింతును దేవ నిజసుతా. ధోరణిగానా దోసములెంచకు సారెకు నాశ్రిత జనవరదా. పారము దప్పిన పాతకునగునే నారడి వడని కది బిరుదా. ఘన భవదుపకృతులను మాటికినే వినుతింతును దేవ నిజసుతా. జలబుద్బుదముతో సమమని నా స్థితి తెలియదని కది దేహధరా. కలమయమగుని కర్మిని బ్రోవను సిలువను బొందిన శ్రేయకరా. ఘన భవదుపకృతులను మాటికినే వినుతింతును దేవ నిజసుతా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా ఆధ్యాత్మిక మేళ్లు పొందుటకు ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు, ఆ వాక్యాన్ని మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకున్నప్పుడు పొందే ఆనందం మాటలతో వర్ణించలేము. అటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదకరమైన ఆధ్యాత్మిక ధ్యానాంశములు ప్రతిదినము దేవుడు మనకు ఆయన లేఖనాల్లోంచి వినిపిస్తుండగా, ఆ వినువారందరికీ వారి జీవితంలో ఒక పరివర్తన కావాలని దేవుడు కోరుకుంటుండగా రండి ఆలకిద్దాం.
మాట్లాడువారు కాదు, ఆ మాటల వెనుక ఉన్న ఆధ్యాత్మిక ప్రేరణ, పరిశుద్ధాత్మ శక్తి వినువారికి వారి సమస్యల నేపథ్యంలో వారికి అన్వయించబడే రీతిగా దేవుడు వినిపిస్తున్నాడు కనుక రండి, మన జీవితాన్ని వాక్య వెలుగులో మరొకసారి పరిశోధించుకుందాం, పరివర్తన చెందుదాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుదినము మీరు అనుగ్రహిస్తున్న ఈ సువర్తమానములు బట్టి ప్రభా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల్లోంచి అనేక మాటలు మేము ఆలకిస్తున్నాం తండ్రి. ఆలకించబడే ప్రతి మాటను ప్రభా మేము మా వ్యక్తిగత జీవితానికి అన్వయించుకుని నీవు కోరిన మార్పు మేము పొందగలిగే కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ కీర్తన అనగా 6వ కీర్తన 3, 6, 7 వచనాలలో ఒక రకమైన వేదన వ్యక్తీకరణ కనబడుతుంది. 2, 4 వచనాల్లో తన దీనత్వము, దయనీయ స్థితిని వ్యక్తపరిచిన అనుభవం కనబడుతుంది. 8 నుంచి 10 వచనాల్లో నిరీక్షణ, ఆదరణ మరి ఆ వచనాల్లో కనబడుతుంది. మరి ఈ నేపథ్యంలో మొదటి వచనం మరి మనం ప్రారంభిస్తుండగా ఆ మొదటి వచనం ఈ పరితాప కీర్తనల ప్రారంభానికి అది ఉపోద్ఘాతముగా మనము భావించవచ్చు. ఈ కీర్తనలో యెహోవా నీ కోపము చేత నన్ను గద్దించకము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము. నీ కోపము చేత నన్ను గద్దించకము, నీ ఉగ్రతతో నన్ను శిక్షించకము. ఈ కీర్తనను ఒకసారి ఈ మొదటి మాటను, ది ప్రారంభ వర్డ్ని మనం యాక్సెప్ట్ చేస్తే, ఆ పరిచయ వాక్కుల్లో నేను చెప్పిన ఆ రీతిగా David was accepting the reason for his suffering. He was not defending. తను తాను ఆయన సమర్థించుకోవడం లేదు, ఒప్పుకుంటున్నాడు. ఈ శ్రమ నా జీవితంలో కలగటానికి నేను కారణం కాదు అని తప్పించుకోకుండా, ఈ శ్రమకు నేను యోగ్యుణ్ణి, ఈ శ్రమకు నేను యోగ్యుణ్ణి. I deserve this punishment, I deserve this punishment.
అట్ the same time ఆ శిక్ష నన్ను క్రమశిక్షణలో నడిపించేదిగా ప్రభా, ఆ శిక్ష నన్ను కొంత తగ్గించు అనే ఆ భావన కనబడుతుంది. సో కోపము చేత అనే మాట, నీ ఉగ్రత అనే మాట, కోపము, ఉగ్రత ఇవి అందులో కనిపించే ప్రధాన కనిపించే ఎప్పుడు కోపం వస్తుంటే when we wanted to punish them, ఆ పనిష్మెంట్ నేపథ్యంలో కోపం వస్తుంది. ఒక రివెంజ్ తీసుకోవాలి, ప్రతీకారం తీసుకోవాలి, కోపం వస్తుంది. కోపము, ఉగ్రత ఇవన్నీ కూడా మరి ఆ పనిష్మెంట్కి కారణాలు, శిక్షకు. సో డేవిడ్ ఇక్కడ దావీదు శిక్ష గురించి మాత్రం కూడా శిక్షణ, శిక్షణ. సో ఈ శ్రమ నన్ను క్రమశిక్షణలోనికి నడిపించేదిగా ఉండాలి కాబట్టి శిక్షించొద్దు, శిక్షణలో నడిపించు అనే భావం. శిక్షించకు ప్రభువా అనగా పనిష్మెంట్ వద్దు ప్రభువా, నన్ను క్రమపరచు ప్రభువా అనే మాటలు. అనగా యెహోవా నీ కోపము చేత గద్దించకము, నీ ఉగ్రతతో నన్ను శిక్షించకము. ఈ రెండు పదాలు, ఈ రెండు మాటల్లోని ఆ చివరి పదాలు మనం చూస్తే గద్దించకము. ఎవరికైనా ఏదైనా మనము వారు చేసిన తప్పు గురించి మనము వారిని శిక్షించాలన్నప్పుడు రెండు రకాలు ఉంటాయి. ఒకటి వర్డ్, రెండవది రాడ్. మొదటిది మాటల చేత గద్దిస్తాం, హెచ్చరికలు చేస్తాం, కొన్ని కొన్నిసార్లు చేసైగల చేత. సో గద్దింపులో ఒక విద్యార్థి సరిగా ప్రవర్తించకపోయినా, సరిగా చదవకపోయినా మరి ఉపాధ్యాయుడు గద్దిస్తాడు, నోటి మాట హే అంటాడు. సో గద్దింపు అనగా it's a word, verbal, మాట ద్వారా గద్దింపు. కోపముతో గద్దించక ప్రభువా అంటాడు. అనగా నీ మాటల్లో ఆ కోపము నేను భరించలేను, కోపము చేత, నీ కోపము చేత నన్ను గద్దించకము. The word. At the same time second ఏంటంటే నీ ఉగ్రత చేత నన్ను శిక్షించకము, రాడ్. అది బెత్తము కావచ్చు, లేకపోతే కొరడా కావచ్చు, ఏదైనా కావచ్చు. అదే కదా టీచర్ చెప్పిన మాట వినకపోతే ఏం చేస్తుంది? సో బెత్తం తీసుకొని, ఈ రోజుల్లో బెత్తం వాడితే ఆ టీచర్స్కే పనిష్మెంట్. కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు ఆ బెత్తం మేమే తెచ్చుకోవాల్సి వచ్చేది.
నేను ఎలిమెంటరీ స్కూల్లో ఉన్నప్పుడు మా టీచర్, అక్కడ సర్వే చెట్లు చాలా ఉండేవి. నన్ను కొట్టాలంటే నన్నే పంపించేది, వెళ్ళి తెచ్చుకోపోరా బెత్తమని. సో నేను వెళ్ళి సరైన బెత్తాన్ని తేవాలి. సరైన బెత్తం లేకపోతే ఇంకొకరిని పంపించి వాటితో రెండు బెత్తాలు తెప్పిస్తుంది. సో నేను తెచ్చిన బెత్తంతో నన్నే శిక్షిస్తున్నా. నేను సరైన బెత్తం తేకపోతే ఆ రెండు బెత్తాలు దెబ్బలు నేను తినాలి. సో అటువంటి క్రమశిక్షణలోంచి ఈనాడు వచ్చాం. మాటల చేత గద్దించడం వేరు, బెత్తము చేత మరి శిక్షించడం వేరు. సో ఈ రెండు కూడా క్రమశిక్షణకు సాదృశ్యాలు, క్రమశిక్షణకు సాదృశ్యాలు. కాబట్టి he is conscious that he deserve for the punishment. ఈ శిక్ష పొందటానికి నేను యోగ్యుణ్ణి ప్రభా, కానీ కోపముతో వద్దయ్యా, ఉగ్రత వద్దయ్యా, నా శిక్షణ, క్రమశిక్షణ నాకు కావాలి. దారి తప్పాను, త్రోవ తప్పాను, నీ మాట వినలేదు. మన బిడ్డల భావనలు అయితే హోంవర్క్ చేయలేదు, teacher teacher sorry teacher sorry teacher. So he was pleading, he was pleading. So ఆ పనిష్మెంట్ కన్నా, అనగా ఆ శిక్ష కన్నా, శిక్షణ is for preparation. Preparation ఒక యోగ్యతకు క్వాలిఫైయింగ్ ఎలిమెంట్ అనేది శిక్షణ ద్వారా వస్తుంది. శిక్ష ద్వారా ఇంకా మనకు అర్థం కావాలంటే ఒక సెలక్షన్ వెళ్తాం. ఒక సెలక్షన్కి వెళ్ళినప్పుడు ఏదైనా కోర్సు కానీ, లేకపోతే పోలీస్ ట్రైనింగ్ కానీ, మిలిటరీ ట్రైనింగ్ కానీ, ఎటువంటి క్రమశిక్షణ అవసరమైన ఆ సెలక్షన్స్లో, so rejection is a punishment. వీడు పనికిరాడండి పంపించి వాడు, it's a punishment. So instead of rejecting the candidate, receiving the candidate and training him, for which ఆ ట్రైనింగ్ కొరకు శిక్షణ ఉంటుంది. శిక్షణ అనగా moulding the person for the program he is selected. Rejected, selected. కాబట్టి కోపము చేత నన్ను గద్దించకము, నీ ఉగ్రతతో నన్ను శిక్షించము అనే ఈ మాటల వెనక దావీదు భావన అంటే, I deserve this punishment, కానీ don't drive me away from you. నీ నుంచి నన్ను రిజెక్ట్ చేయొద్దు ప్రభువా, నన్ను రిజెక్ట్ చేయొద్దు ప్రభువా.
Accept me and mold me. నన్ను అంగీకరించి ఆ క్రమశిక్షణ ద్వారా నా జీవితాన్ని క్రమపరచు దేవా, నా జీవితాన్ని క్రమపరచు దేవా అంటూ ఆ భావనలో నీ గద్దింపు నాకు అవసరం, నీ గద్దింపు నాకు అవసరం. ఎందుకంటే ప్రేమతో నీవు చెప్పిన మాటలు నేను పెడచెవిని పెట్టాను. I might have taken it as an advantage. తల్లిదండ్రులు ప్రేమతో చెప్తారు, ఆ ప్రేమను బిడ్డలు అడ్వాంటేజ్, మా నాన్న ఏమనలే, మా అమ్మ ఏమనలే అని అడ్వాంటేజ్ తీసుకుని తప్పులు చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు నన్ను సరిచేయాలి, ఎప్పటికప్పుడు నన్ను సరిచేయాలి. కాబట్టి నీ గద్దింపు నాకు అవసరము, నీ శిక్షణ నాకు అవసరము. కాబట్టి శిక్షించకుండా క్రమశిక్షణలో నడిపించు ప్రభువా. కోపముతో వద్దు నాయన, ఉగ్రతతో వద్దు ప్రభువా అంటూ విలపించిన లేకపోతే విజ్ఞాపన చేసిన అనుభవం. నీ కోపాన్ని నేను భరించలేను, నీ ఉగ్రత నేను భరించలేను, కాబట్టి నాయన నన్ను మన్నించు ప్రభువా, శిక్షించు, కానీ ఆ శిక్ష క్రమశిక్షణగా మార్చు ప్రభువా. ఈ సమస్యకు నేనే కారణం, నా అపరాధములే, నా దోషములే, నేను ఒప్పుకుంటున్నాను, నేను ఒప్పుకుంటున్నాను, నేను కాదు అని డిఫెండ్ చేసుకోవడం లేదు. చాలాసార్లు మన జీవితాల్లో ఆ భావన చాలా అవసరం, చాలా ఆవశ్యకం మనకు. ఎందుకంటే శ్రమను పూర్తిగా తొలగించమని దావీదు ఇక్కడ విజ్ఞాపన చేయడం లేదు. శ్రమలో కూడా ప్రభా నా చెయ్యి విడిచిపెట్టొద్దు. నేను గతంలో చెప్పాను, ఆ కంసాలి బంగారాన్ని కొలిమిలో కాలుస్తున్నప్పుడు ఆ కొలిమిలో ఆ బంగారములోని మలినం పోయేంత వరకుగా కారుతో పట్టుకొని ఉంటాడు, కారుతో పట్టుకొని ఉంటాడు. ఎందుకంటే ఆ మలినమంతా పోయిన తర్వాత ఆ బంగారాన్ని, మేలి బంగారాన్ని తీయడానికి విడిచిపెట్టాడు. So don't leave me, అగ్నిలో విడిచిపెట్టొద్దు నన్ను, నన్ను పట్టుకునే ఉండు, పట్టుకుని ఉండు, నాలోని మలినము, నాలోని దోషం పోయేంతవరకు నన్ను పట్టుకుని ఉండు, నన్ను ఆ తర్వాత వెలుగులో తీసుకునేదా అని చెప్పే మాట. దావీదు కుమారుడైన సాల్మన్ రాసిన ఆ సామెతల గ్రంథంలో రెండు రెఫరెన్సెస్ మీకు చూపిస్తాను. ఒకసారి సామెతల గ్రంథము 3వ అధ్యాయంలో 12వ వచనం చూద్దాం, 11, 12 వచనాలు చూద్దాం. సామెతలు 3:11, 12. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరించవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. యెహోవా కోపము చేత నన్ను గద్దించకము అని విజ్ఞాపన చేస్తున్నాడు, విసుక్కోవడం లేదు దావీదు.
ప్రభా, అంత కోపం వద్దయ్యా, నా వల్ల కాదు, భరించే వల్ల నా వల్ల కాదు అంటూ, నా కుమారుడా, యెహోవా శిక్షను, don't reject God's punishment, because God's punishment is always to prepare you so that you may be acceptable in His kingdom. ఆయన రాజ్యంలో అంగీకరించబడ్డాడు. అలాగే 12 కూడా చూడండి. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. ప్రేమతో గద్దించు, కోపముతో గద్దించకు. తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించు. ఈ 6వ కీర్తన మొదటి మాటే చూడండి, ఎంత భావయుక్తంగా ఉందో. మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకున్నప్పుడు ఎంత ఊరట సేద కలిగ చేస్తుందో. We need to have that confession. అలాగే సామెతల గ్రంథంలో 17వ అధ్యాయం కూడా చూద్దాం. 17లో 10, 11 వచనాలు. బుద్ధిహీనునికి 100 దెబ్బలు నాటునంత కంటే బుద్ధిమంతునికి ఒక గద్దింపు మాట లోతుగా నాటును. బుద్ధిహీనుడు ఎన్ని దెబ్బలు కొట్టినా కానీ దులుపుకొని పోతారంటే చూసారా, దులుపుకొని పోతుంటారు. వాడికి 100 దెబ్బలు ఈక్వల్ టు బుద్ధిమంతునికి ఒక గద్దింపు మాట. ఇంత మాట అన్నాడండి, ఇంత మాట అన్నాడండి, బాధపడతాం, మదన పడిపోతాం, వేదన చెందుతాం. సార్ నన్ను ఎప్పుడు తిట్టలేదండి, సార్ ఈరోజు తిట్టాడు, ఇంకోసారి ఆ విధంగా నేను తిట్టించుకోకూడదు. సో బుద్ధిహీనుడికి 100 దెబ్బలు ఈక్వల్ టు బుద్ధిమంతునికి ఒక్క గద్దింపు మాట, దాంతో సమానము. లోతుగా నాటునంటే it goes deep into the heart. ఒక మాటే గద్దింపులోని ఆ విలువ బుద్ధిమంతునికి ఆ విలువ తెలుసు. బుద్ధిహీనుడికి ఎన్ని దెబ్బలు కొట్టినా కానీ చలనమే ఉండదు. ద కంటిన్యూషన్లో తిరుగుబాటు చేయువాడు కీడు చేయుటకే కోరును, అట్టి వాని వెంట క్రూర దూత పంపబడును. సో దేవుడు ఆ దావీదు జీవితంలో కలిగిన అనుభవాలను దావీదు జ్ఞాపకం. ఆ తర్వాత వచనాల్లో he explains and he pleads, he request God. But before that the first word he says, ప్రభా కోపం వద్దయ్యా, నన్ను క్షమించు నాయన, నీ ఉగ్రత వద్దయ్యా, నన్ను మన్నించు ప్రభా.
మనము కూడా అటువంటి ప్రార్థన చేయగలిగితే, అనగా ఆ తప్పును సమర్థించుకోకుండా ఈ శిక్షకు కారణము నేను చేసిన అపరాధములే కాబట్టి ఈ శిక్షను శిక్షణగా మార్చి నన్ను క్రమపరిచి క్రమశిక్షణలో కొనసాగింపచేయంటూ ప్రార్థించగలిగితే ఈ శిక్ష నీ జీవితానికి ఒక శ్రేష్టమైన మలుపుగా మార్చబడుతుంది, మార్పుకు మార్గాన్ని తెరుస్తుంది. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుదినము మీరు మాతో మాట్లాడుతున్నందుకు ప్రభా స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాలోంచి మాకు వినిపిస్తున్న మాటలు నిజంగా ప్రభా వ్యక్తిగతంగా అన్వయించుకుంటే ఎంతో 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 శ్రేష్టమైన ఉపదేశాలు, ఆధ్యాత్మిక మార్గసూచికలు అనుసరించుటకు, అన్వయించుకున్నటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.